పారిస్ ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం వచ్చింది. SHOOTING విభాగంలో Swapnil Kusale అయితే కాంస్య పతకం సాధించాడు. 50 మీటర్ల రైఫిల్ షూటింగ్లో మూడో స్థానంలో నిలిచిన కుశాలేకి అయితే కాంస్య పతకం వచ్చింది. ఇప్పటి వరకు భారత్ 3 పతకాలు వచ్చాయి. అంటే దీంతో కలుపుకుంటే 3 పతకాలు. ఇంతకుముందు 2 పతకాలు కూడా షూటింగ్లోనే వచ్చాయి. మను బాకర్ ఈ 2 పతకాలను సాధించారు. ఆమె సింగిల్గా కూడా కాంస్య పతకం సాధించారు. అలాగే జంటగా కూడా కాంస్య పతకం సాధించారు. దీంతో 3 పతకాలు అయినాయి. అయితే మనకు 3 పతకాలు కూడా SHOOTING విభాగంలోనే వచ్చాయి. గత ఒలింపిక్స్లో భారత్ నుంచి అయితే జావలిన్ త్రోలో అయితే నీరజ్ చోప్రా స్వర్ణ పతకం సాధించారు. సో ఆ నీరజ్ చోప్రాపై కూడా భారత్ ఆశలు పెట్టుకుంది. బ్యాడ్మింటన్ విషయానికి వస్తే పివి సింధుపై కూడా భారత్ ఆశలు పెట్టుకుంది. సో వీరైనా సిల్వర్ మెడల్ కావచ్చు, అలాగే గోల్డ్ మెడల్ సాధిస్తారనే అంచనాతో అయితే చాలామంది భారతీయులు ఉన్నారు. అయినప్పటికీ కూడా 135 కోట్ల మంది ఉన్న భారతీయులు చాలా తక్కువ పతకాలను అయితే ఒలింపిక్స్లో సాధిస్తున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం క్రీడపై దృష్టి పెట్టి అయితే ఒలింపిక్స్లో అయితే భారత్కు చాలా మెడల్స్ పెరిగే విధంగా అయితే కృషి చేయాలని చెప్పేసి అయితే చాలామంది కోరుకుంటున్నారు.